రాత్రి పరిచినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కులకరణ సర్వే పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కులకరణను బీసీలకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నదని దాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రెస్లో నిర్వహించడం జరిగింది మరి గత కొన్ని నెలలుగా బీసీలకు న్యాయం చేస్తాము యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలకు ఖచ్చితంగా వాళ్ళకు రాజకీయ చట్ట సభలు ఏర్పాటు చేస్తాము అని కామన్ డిక్లరేషన్ భాగంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెప్పారో మరి కులకళన ఏదో జరిపించినప్పటికీ నా అయినటువంటి కులకలన జరిపించి మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కులకరణం ఉన్నటువంటి బీసీలకు జనాభా పెరుగుతుంది కానీ ఎక్కడైనా తగ్గుతుందా అది మరి మీ యొక్క లక్ష్యానికి మేము విడిచిపెడుతున్నాం మీ యొక్క అభ్యున్నతికి మీరే మాట్లాడాల్సిందిగా మేము దాని నిర్ణయానికి మరి ఎందుకోసం అంటే ఈరోజు బీసీలు ఇందరో ఉద్యమాలు చేపడుతున్నారు మరి ఇంతకాలం బీసీలకు అందం జరుగుతుందో కూడా మీకు ఇంగిత జ్ఞానం కూడా కొంచెం అన్న మీరు ఆలోచిస్తూ లేక కనీసం ఇసుమంతా కూడా బీసీల పైన వాళ్ళ మీద ఉన్నటువంటి ఈ కపట ప్రేమ మాత్రం మీరు నటిస్తూ కనీసంగా వాళ్ళకు చట్టసభలలో రిజర్వేషన్ కోసం మేము విద్యా పరంగా కానీ ఉద్యోగాలలో కానీ రాజకీయ రంగాల్లో అన్నింటిలో న్యాయం దొరుకుతుందని మరి బీసీలు అనేక ఉద్యమాలు చేపడితే మరి యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలను తీసుకుపోయి మరి ఇంకా తగ్గిరు అని చెప్పి చూపించడం అనేది ఇది చాలా అన్యాయం అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము మరి అదేవిధంగా ఓసీలు అగ్రవర్ణాలలో ఎనిమిది శాతం ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు చూపించినట్టయితే ఇప్పుడు పదిహేను శాతం ఎట్లా పెరిగిందని మేము అడుగుతా ఉన్నాం దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని దీనికి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము మరి బీసీలకు కరంగా తప్పుడు సమాచారం తప్పుడు లెక్కలు చూపినట్టయితే రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు స్థానిక ఎన్నికల్లో కావచ్చు మరి అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు మరి కాంగ్రెస్కు పుట్ట కథలు ఉండవని ఈ సభ తెలుపుకుంటున్నాము మరి విధంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల బీసీలకు అన్యాయం జరిగిందనేది కూడా మీరు గుర్తుంచుకోవాలా మీ ప్రభుత్వంలో కూడా అదే జరుగుతూ ఉందని ఈ ఈ ప్రభుత్వంతో బీసీలకు న్యాయం జరుగుతున్నా అని ఎంతో మంది ఇప్పుడంత ఆశతో ఎదురు చూసినా కూడా వాళ్ళ ఆశలన్నీ అడిగేసలే ఇప్పటికైనా పదవి మార్చుకొని వేసి బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఎవరైతే దాని ఉన్నారో ప్రక్షాళన చేసి ఖచ్చితంగా బీసీలు రోజు పెరుగుతారు కానీ ఎక్కడైనా కానీ పది సంవత్సరాల నుంచి యాభై శాతం పెరుగుతారు కానీ ఎక్కడైనా తగ్గుతారా ఈ లెక్కలు ఏ విధంగా మీరు బయట పెట్టినని ప్రశ్నిస్తా ఉన్నాను ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి